Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పల్లీ లడ్డూల్ని చాలా క్రిస్పీగా, టేస్టీగా, చిన్న చిన్న టిప్స్ని పాటించుకుంటూ ఈ లడ్డూల్ని కరకరలాడేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని 4 కప్పుల వరకు పల్లీలు వేసుకోవాలన్నమాట. అంటే నేను క్వాంటిటీ ఇంత తీసుకున్నానని మీరు అంత తీసుకోవాలని ఏం లేదండి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అన్నమాట. ఎక్కువైనా తక్కువైనా తీసేసుకోవచ్చు. సన్నని సెగపైన పల్లీలు అనేవి చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఈవెన్గా అన్నీ కూడా ఒకేలా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోండి. అలా అయితే లడ్డూలు చాలా బాగా వస్తాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి మీరు పల్లీలు ఫ్రై చేసుకున్నారనుకోండి, పైన మాడిపోయేటట్టు వచ్చేసి కొన్ని వేగుతాయి, కొన్ని వేగకుండా అయిపోతాయి అన్నమాట. చక్కగా ఫ్రై చేసుకోవాలనుకుంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని చల్లార్చే వరకు పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ చల్లారాక, బాగా చల్లారాక పొట్టు అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. నేను ఇక్కడ పొట్టు తీసి చూపిస్తున్నాను, చూసారు కదా. నేను అన్ని పల్లీలకి తీసుకోలేదండి, కొన్ని పల్లీలు పొట్టు తీసేసుకున్నాను, కొన్ని పల్లీలు అనేమాట అలానే తీయకుండా ఉంచేసాను అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని వేరే బ్యాండీని పెట్టుకోండి. ఇందులోకి మనం ఫస్ట్ 4 కప్పుల పల్లీలు తీసుకున్నాం కదా, 2.5 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం తురుముని ఇక్కడ 2.5 కప్పుల వరకు వేసుకుని ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను అనమాట. వాటర్ మరీ ఎక్కువ వేసామనుకోండి, పాకం రావడానికి ఎక్కువ సమయం పట్టేస్తుంది అనమాట. అలానే చూసుకుంటూ కొంచెం తక్కువ వాటర్ వేసుకొని కొంచెం తొందరగా పాకం వచ్చేటట్టు చూసేసుకోవాలి. సో బెల్లం వన్స్ ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లంలో చిన్న చిన్న నలుకలు, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయి కదా, ఇప్పుడు వీటిని ఏం చేస్తామంటే మనం ఇలా టీ స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. వేరే ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ను పెట్టుకొని ఈ విధంగా వడకట్టేసుకోండి. ఇలా వడకట్టుకోవడం వల్ల చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు అదే బ్యాండీని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లం సిరప్ని మరలా వేసేసుకొని పాకం వచ్చేటట్టుగా స్టవ్ని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఒక్కసారి మనం పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దాం. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి కదా. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ విధంగా పాకం వేసుకోవాలన్నమాట. కొంచెం లేతగా పాకం వస్తుంది. సో ఇప్పుడు మనం మధ్య మధ్యలో బాగా కేర్ఫుల్గా చెక్ చేస్తూ ఉండాలండి, ఎందుకంటే పాకం ఎప్పుడు వచ్చేస్తుందో మనకి సరిగ్గా తెలియకపోవచ్చు కదా, అందుకని చెక్ చేసుకోవాలి. అలాగే కొంచెం చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే మంచిగా మనకి మంచి ఫ్లేవర్ రావాలనుకుంటే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ పాకం హాఫ్ అన్ అవర్కి అయితే పాకం బాగానే వచ్చింది. కానీ ఈ పాకం అనేది పల్లీ లడ్డూకి అస్సలు పనికిరాదనమాట. మనం తినేటప్పుడు పంటికి అంటుకుపోయి బాగా లాగి సాగదీసేటట్టుగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా పాకం ఎట్లా సాగుతుందో మన ఉండలు కూడా అదే విధంగా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కాదు, మనం ఇంకో 2 మినిట్స్ పాటు మనం చక్కగా దీన్ని పాకం తీసుకుందాము. ఇప్పుడు నేను తీసి చూపిస్తాను, ఎగ్జాక్ట్గా వచ్చిందనమాట. చూసారా, నేను ఇలా వాటర్లో వేసిన వెంటనే పాకం ఇలా పైకి తేలిపోయిందంటే ఈ పాకం ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు, అంటే పాకం ఇలా ముక్క ఇరిచేటప్పుడు పటక్కమని ఇరిగితేనే చక్కగా పాకం వచ్చినట్టు అనమాట. సో ఈ పాకం అయితే కరెక్ట్గా మనకి పల్లీ లడ్డూకి కానీ చెక్కీకి కానీ సరిపోతుందనమాట. సో ఇప్పుడైతే పల్లీలు మొత్తం కూడా నేను ఒకేసారి వేసేసానండి. ఒకేసారి వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుందామని నేను కొంచెం కొంచెంగా కాకుండా ఒకేసారి యాడ్ చేసేసాను. ఇప్పుడు మన పల్లీలకి పాకం బాగా పట్టేటట్టుగా మనం మిక్స్ చేసేసుకోవటం అనమాట. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి కిందకి దించేసి అయినా సరే చక్కగా మిక్స్ చేసేసుకోండి. బాగా పాకం అనేది పల్లీలకి బాగా పట్టేస్తుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాము. ప్లేట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ పాకాన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా చేతితో లడ్డూల్లా చుట్టేసుకోవడమే. వేడిగా ఉంటుంది కదా, చేయి కాలుద్ది అనిపించవచ్చు. కొంచెం ఆయిల్ చేతికి పెట్టేసుకొని ఈ విధంగా లడ్డూల్లా అన్నింటినీ చుట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ అన్ని లడ్డూలు చేస్తాను చూసారా, చాలా తొందరగా పటపట్ లడ్డూలు అనేవి చుట్టేసాను అనమాట. సో ఫ్రెండ్స్, చాలా ఈజీగా పల్లీ లడ్డు చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఈ పల్లీ లడ్డు రోజుకొక్క లడ్డు పిల్లలకి కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఎర్లీ మార్నింగ్ తీసుకోండి, చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.